నేను ప్రణతిని చాలా గాఢంగా ప్రేమించానండి. కానీ ఆ అవని వల్లే నేను ఇదంతా చేశాను అని అనేసరికి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. బామ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అవని చేయడం ఏంటి అని అనేసరికి శ్రేయ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? అవని యొక్క ప్రణతిని నువ్వు చేసిన మోసానికి ప్రణతిని కాపాడాలని అనుకుంది. అలాంటిది అవని మీద నిందలు వేస్తున్నావా అని పల్లవి అంటూ ఉంటుంది. ఏంట్రా మా వదిన మీద నిందలు వేస్తున్నావు? నువ్వు చేసిన తప్పు కవర్ చేసుకోవడానికి మా వదిన తప్పు పడుతున్నావా? మా వదిన దేవతరా అని చెప్పేసి కమలైతే అంటూ ఉంటాడు. అవునండి, ఇదంతా చేసింది అవనియే. నేను ప్రణతిని చాలా గాఢంగా ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ నాకు ఫోన్ చేసి బెదిరించింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నువ్వు ఎక్కడికైనా వెళ్ళకపోతే నీ ఫ్యామిలీని మొత్తాన్ని చంపేస్తానని బెదిరించింది. లేకపోతే నేను ఆ ప్రణతిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాను అని అనేసరికి అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. పార్వతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే అలా షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక పల్లవి అయితే భలే ఎరగదీస్తున్నాడు పర్ఫార్మెన్స్ అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక భాను వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అయినా నువ్వేం మాట్లాడుతున్నావు, అవని అలా చేయడం ఏంటి అని అంటూ ఉంటారు. ఆ మాటలకి అవును అవనీయే చేసింది, వాళ్ళ తమ్ముడితో ప్రణతిని పెళ్లి చేయడానికి ఈ నాటకం అంతా ఆడించింది, నాకు ఫోన్ చేసి బెదిరించింది అని అనేసరికి నువ్వు ప్రెగ్నెంట్ చేసిన అమ్మాయిని వాళ్ళ తమ్ముడికి ఇవ్వాలని ఎవ్వరూ అనుకోరు, నువ్వు మనసున్న వాళ్ళు ఎవ్వరూ ఆ పని చెయ్యర్రా అని చెప్పేసి కమల్ అయితే చాలా గట్టిగా అంటూ ఉంటాడు. అవునండి, కానీ అవనికి నేను ప్రేమించానన్న విషయమే తెలుసు, కానీ ప్రణతి ప్రెగ్నెంట్ అనే విషయం తెలియదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి కమల్, అక్షయ్ వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నా, మా వదిన గురించి అంత తప్పుగా మాట్లాడినా సరే నిన్ను ఇక్కడే పాతి పెట్టేస్తాను, నువ్వు చెప్పింది ఏ ఒక్క మాట తప్పైనా సరే నిన్ను పాతి పెట్టేస్తాను, జాగ్రత్తగా మాట్లాడు, ఏది చెప్పాలనుకున్నా కరెక్ట్గా చెప్పు, తప్పుగా మాట్లాడి వేరే వాళ్ళ మీద నిందలు వేసావా నీ ప్రాణాలు తీసేస్తానని కమల్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మా వదిన అలాంటి పని చచ్చినా చేయదు అని చెప్పేసి కమల్ అయితే చాలా సీరియస్గా అడిగేసరికి అవునండి వదిన కావాలంటే మీరు వెళ్ళి అడుగుదాం పదండి, మనం అడిగేటప్పుడు ఒకవేళ ఆ ప్రెగ్నెన్సీకి కారణం భరత్ అనే చెప్పేస్తుంది ప్రణతి అవని అని అనేసరికి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసి చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు కమల్. అవని తన తమ్ముడిని కోటేశ్వరిని చేయడానికే ఇదంతా చేసింది, లేదు అంటే నేను చాలా ఇష్టంగా ప్రణతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని అంటూ ఉంటాడు. నేను ఇష్టంగా పెళ్లి చేసుకుని ప్రణతిని చూసుకుందాం అనుకున్నాను, కానీ నన్ను తప్పించి వాళ్ళ తమ్ముని ఇవ్వాలని అనుకుంది అని అయితే అంటూ ఉంటాడు. అయితే ఇదంతా నువ్వు అవని దగ్గర చెప్తావా అని అంటే ఎక్కడైనా నేను ఇదే చెప్తాను, నా ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి నిజం ఒప్పుకుంటున్నాను అనేది అంటూ.